వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు.
ఎక్కడమ్మా? అక్కడ.
నా పేరు మాధవేన్న. మేము రాతన్ నుంచి వచ్చాము. మేము రైతులం. రైతు భరోసా వల్ల వచ్చే డబ్బుల ద్వారా మా పొలాల్లో విత్తనాలు, ఎరువులకి ఉపయోగించుకుంటున్నాం. అలాగే ఇంటి పట్టా ద్వారా సొంత ఇంటి కల నెరవేరిందన్న. మా పిల్లలు చదువుకోవడం కోసం నేనున్నాను అంటూ అమ్మ ఒడి ఇస్తున్నారన్న. మా ప్రజల గుండెల్లో ఒక నమ్మకం మీరు, మా ధైర్యం మీరు. ఆ నమ్మకాన్ని, ఆ ధైర్యాన్ని మేము ఎప్పటికీ కోల్పోమన్నా. మిమ్మల్ని గెలిపించుకోవడమే మా లక్ష్యం. మేము సిద్ధం. jaijagan, జై jaijagan.
అందరూ మాట్లాడదు.
జగన్ మామయ్య నమస్కారం. జగన్ మామయ్య నమస్కారం. జగన్ మామయ్య, నేను 7th class చదువుతున్నాను. మా ఊరు ఓసూర్, పత్తికొండ మండలం. మా అత్త శ్రీదేవి గారు. మా స్కూల్ ఎంత బాగా తయారు చేసినారు జగన్ మామయ్య, నాడు నేడు అనుకుంటా. గోరుముద్ద గోరుముద్ద అని పథకం తెచ్చిన కోసం మాకు మంచి మంచి ఆహారాలు తెచ్చినారు మామయ్య. కోడిగుడ్డు చిక్కీ అన్నీ తెచ్చినారు. ఆరోగ్యశ్రీ గురించి కూడా మా డాడీకి ఆపరేషన్ చేయించినారు. మా అత్త శ్రీదేవి సపోర్ట్ గురించే మా డాడీ బతికినాడు మామయ్య. ఒక్కసారి మా డాడీ మాట్లాడతాడంట మామయ్య.
నమస్కారం సార్, మాది ఓసూరు సార్. మేము 2 ఎకరాల భూమి ఉంది సార్. మాది చాలా బీద పరిస్థితి సార్. మాది నాకు ఆల్రెడీ.
మీ పేరేం పేరునా?
నా పేరు లాల్ బాషా సార్. నేను అకస్మాత్తుగా స్ట్రోక్ వచ్చింది సార్. మా దగ్గర డబ్బులు లేవు సార్. హాస్పిటల్కి అకస్మాత్ తోలిపోయినారు. తోలిపోతే ఆడ హాస్పిటల్లోనే ఇంకా నీకు ఇది అప్రూవ్ కాలేదు అని చెప్పేసినారు. అప్పుడు మా ఫ్రెండ్ మోహన్ కృష్ణ సీన్ గారు ఎమ్మెల్యే మేడం తెలియజేసి ఇట్లా అప్రూవ్ కావడం లేదంట మేడం అంటే, డాక్టర్తో మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి అది ఎంతన కానీ మేము భరిస్తాము, అప్రూవ్ అయినా ఆయన ఫస్ట్ చర్య తీసుకొని ఆయనకు ఆపరేషన్ జరపాలని మా ఎమ్మెల్యే గారు శ్రీరామ్ గారు చెప్పినారు సార్. ఇది జరిగింది సార్. మా ప్రాణాలు చాలా బాగా కాపాడు. లేదంటే మా పిల్లలు అంతా రోడ్డు మీద పడేవాళ్ళు సార్. సార్ మళ్ళీ మీరే సీఎం కాదు సార్. ఒక్క కోరిక సార్, రైతులు చాలా నష్టపోతున్నారు సార్. రేటు ఉంటే పంట ఉండదు, పంట ఉంటే రేతులు ఉండదు సార్. దానికి ఇంకా కొద్దిగా ఒక్క అడుగు ముందుకేసి సార్, రైతుకు పింఛను మాదిరి చేసే విధంగా సార్.
Thank you sir. Sir, మీతో ఒక ఫోటో దిగాలని కోరుకుంది సార్.
పెడదాంలే భాష, పెడదాంలే భాష.